ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ మూడవ అవతారము అమ్మవారిది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి పూజా విధానము. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మూడుసార్లు ఉద్ధరణితో నీటిని తాగాలి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ప్రాణాయామ్య ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈ విధంగా చెప్పి గాలిని గట్టిగా పీల్చుకుని వేళ్ల చివరలతో ముక్కు చివరలను మూసివేసి గాలిని విడవాలి. ఈ విధంగా మూడుసార్లు చేయాలి. తరువాత దీపారాధన. బోధీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్యాం స్థాపయామ్యద్య అదజ్ఞానమపాకురు. ఈ విధంగా శ్లోకాన్ని చెప్పి దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. ఘంటానాదం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. పూజ చేసే స్థలానికి దేవతలు రావటానికి ఆహ్వానంగా ఈ విధంగా ఘంటానాదాన్ని చేయాలి. మూడుసార్లు గంటని మ్రోగించాలి. భూతోచ్చాటనం. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మీ ఇరువైపులా నీటిని చల్లుకోవాలి. అంటే పూజ చేసే స్థలంలో అసుర శక్తులు కనుక ఉన్నట్లయితే అవి తొలగిపోవటానికి ఈ విధంగా భూతోచ్చాటనమును చెయ్యవలెను. సంకల్పం. మమ ఉపాత్తాదురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాగ్నే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతూ ఆశ్వీజమాసే శుక్లపక్షే తదియాయాం వాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. ఇక్కడ మీ పేరు మీ గోత్రనామాన్ని చెప్పుకుని మమ ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణా దేవతాముద్దిశ్య శ్రీ అన్నపూర్ణా దేవతా ప్రీత్యర్థం బ్రహ్మైవర్తపురాణోక్త యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఉంగరపు వేలుతో నీటిని తాకాలి. ఇప్పుడు కలశారాధన. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదోదః సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సీతాः సర్వే కలశాంబుసమాశ్రితాः. ఈ విధంగా చెప్పి కలశానికి బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇక ముందుగా గణపతి పూజని చెయ్యాలి. పసుపుతో వినాయకుడిని చేసుకొని ఒక తమలపాకులో ఉంచుకొని వినాయక స్వరూపంగా భావించి ముందు వినాయకుడికి పూజ చేసిన తరువాత అన్నపూర్ణాదేవి గారికి చెయ్యాలి. వినాయక పూజ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఓం గణాధిపతయే నమః. ధ్యాయామి. స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఓం గణాధిపతయే నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. ఆవాహన చేయాలి. ఆసనం అని చెప్పి స్వామివారికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం గణాధిపాయ నమః. రత్నసింహాసనం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్ధరణతో నీటిని తీసుకుని పళ్ళెంలోకి విడవాలి. ఓం గణాధిపతయే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. నీటిని పంచ పాత్రలోకి వదలాలి. ఓం గణాధిపాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీటిని పళ్ళెంలోకి విడవాలి. ఓం గణాధిపతయే నమః. నూతన వస్త్రం సమర్పయామి. అక్షతలు గాని పూలు గాని వేసుకుని స్వామివారికి నమి నమస్కారం చేసుకోవాలి. ఓం గణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం గణాధిపతయే నమః. గంధం సమర్పయామి. గంధాన్ని స్వామివారికి పూయాలి. ఓం గణాధిపతయే నమః. పుష్పైః పూజయామి. పుష్పాలతో స్వామివారికి పూజ చేసి నమస్కారం చేసుకోవాలి.
ఇప్పుడు వినాయకుడికి షోడశనామాలతో పూజ ఉంటుంది. ఆ పూజని చేసుకోవాలి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును కానీ అక్షంతలు కానీ వేసుకొని నమస్కారం చేసుకుంటూ ఉండాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః. షోడశనామాభిः పూజయాం సమర్పయామి. స్వామివారికి పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం మహాగణాధిపతయే నమః. ధూపం సమర్పయామి. అగరబత్తిని వెలిగించాలి స్వామివారికి. ఓం గణాధిపాయ నమః. దీపం సమర్పయామి అథవా దీపం దర్శయామి. ముందుగా వెలిగించుకున్న దీపాన్ని స్వామివారికి చూపించాలి. ఓం మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. స్వామివారికి నివేదన చేయాలి. ఓం గణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని స్వామివారి దగ్గర ఉంచాలి, లేకపోతే అక్షతలు వేసి నమస్కారం చేసుకోవచ్చును. ఓం మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి మూడు సార్లు తిప్పి తరువాత మనం స్వామివారికి అద్దిన తరువాత మాత్రమే మనం అద్దుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి అథవా ఆత్మప్రదక్షిణా నమస్కారం సమర్పయామి. స్వామివారికి ప్రదక్షిణ చేసుకుని ఇక్కడతో వినాయకుడి పూజ పరిసమాప్తి అవుతున్నది. ఇప్పుడు అన్నపూర్ణాదేవి పూజ ప్రారంభ. ధ్యానం సర్వవిద్యా సర్వమంత్రా సర్వశక్తిస్వరూపిణీం సుగుణాం నిర్గుణాం సత్యాంబరాం స్వేచ్ఛామయీం సతీం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. నమస్కారం సమర్పయామి. అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఆవాహనం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. ఆవాహనం సమర్పయామి. అమ్మవారికి పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఆసనం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. పాద్యం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్ధరణితో నీటిని తీసుకొని అమ్మవారి పాదాల మీద జల్లండి. అర్ఘ్యం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. నీటిని వదలండి. ఆచమనీయం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి ఉద్ధరణితో నీటిని తీసుకుని పళ్ళెంలోకి విడవండి. స్నానం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః. స్నానం సమర్పయామి.
నీటిని వదలాలి. వస్త్రం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః వస్త్రం సమర్పయామి. నూతన వస్త్రాలుంటే అమ్మవారి ఎదురును పెట్టి నమస్కారం చేసుకోవచ్చును. లేకపోతే అక్షతలు కానీ పూలు కానీ వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు. గంధం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః గంధం సమర్పయామి. అమ్మవారికి గంధాన్ని అలంకరించండి. మధుపర్కం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయై నమః మధుపర్కం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారికి అంగపూజ అనేది ఉంటుంది. అంగపూజని చేయాలి. అథ అంగపూజ ప్రారంభ. ఓం ఉమాయ నమః పాదౌ పూజయామి. ఓం పార్వత్యై నమః గుల్ఫౌ పూజయామి. ఓం జగన్మాత్రే నమః జంగే పూజయామి. ఓం సర్వమంగళాయ నమః జనునీం పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయ నమః ఊరుం పూజయామి. ఓం మూలప్రకృతయే నమః కటిం పూజయామి. ఓం శివాయై నమః నాభిం పూజయామి. ఓం అంబికాయ నమః ఉదరం పూజయామి. ఓం అన్నపూర్ణాయ నమః హృదయం పూజయామి. ఓం కంభుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం వరప్రదాయ నమః ముఖం పూజయామి. ఓం శివసుందర్యై నమః కర్ణం పూజయామి. ఓం సుస్వరూపాయ నమః నాసికాం పూజయామి. ఓం రుద్రాణ్యై నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి. ఓం అన్నపూర్ణాదేవతాయై నమో నమః సర్వాణి అంగాని సమర్పయామి. అమ్మవారికి పూలు వేసుకుని నమస్కారం చేసుకోవాలి. ఇక అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకోవాలి. అన్నపూర్ణాదేవత అష్టోత్తర శతనామావళి. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయ నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయ నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయ నమః. ఓం వేదమూర్తయే నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యాయ నమః. ఓం ధాత్రీ నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యై నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం శ్రీయై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం భవాన్యై నమః. ఓం విష్ణుజనన్యై నమః. ఓం బ్రహ్మాదిజన్యై నమః. ఓం గణేశజన్యై నమః. ఓం శక్త్యై నమః. ఓం కుమారజనన్యై నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం భవ్యాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం పరమమంగళాయ నమః. ఓం భవాన్యై నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం విశాలాక్షై నమః. ఓం విశ్వామిత్రే నమః. ఓం విశ్వవంద్యై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆర్యాయ నమః. ఓం కళ్యాణనిలయాయై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం కమలవాసిన్యై నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభవర్తాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారమధిన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం బ్రహ్మణ్యై నమః. ఓం తురసేవితాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం శాంతే నమః. ఓం పరమాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్రాభవదనాయ నమః. ఓం పూర్ణచంద్రనిభాంకుశాయ నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభనందాయ నమః. ఓం గుణార్ణదాయై నమః. ఓం శుభదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయ నమః. ఓం చండమదన్యై నమః. ఓం చండదర్పనివారిణ్యై నమః. ఓం మార్తాండనాయనాయ నమః. ఓం సాధ్వై నమః. ఓం చంద్రాగ్నినయనాయ నమః. ఓం సత్యే నమః. ఓం పుండరీకరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం మాయాయ నమః. ఓం శ్రేష్ఠమాయాయ నమః. ఓం శ్రేష్ఠ ధర్మాత్మవందితాయ నమః. ఓం అస్పృశ్యై నమః. ఓం సంగరహితాయ నమః. ఓం సృష్టిహేతుకార్యన్యై నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం సోలాస్తాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాయ నమః. ఓం దక్ష ధ్వర వినాశిన్యై నమః. ఓం సర్వార్ధదాత్రే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివకుటుంబిన్యై నమః. ఓం నిత్యసుందరాయ నమః. ఓం సచ్చిదానంద విలక్షణాయై నమో నమః. ఓం అన్నపూర్ణాదేవ్యై నమః. అష్టోత్తరశతనామావళి సమర్పయామి. అమ్మవారికి పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. తరువాత అమ్మవారికి ధూపాన్ని వేయాలి. ధూపం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయ నమః. ధూపం సమర్పయామి. అగరబత్తులు వెలిగించి అమ్మవారికి చూపించాలి. దీపం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయ నమః. దీపం సమర్పయామి. ముందుగా వెలిగించుకున్న దీపాన్ని అమ్మవారికి అద్దాలి. నైవేద్యం మనం అమ్మవారికి ఏమి నైవేద్యంగా పెడదామనుకుంటున్నారో ఆహార పదార్థములు, ఆ పదార్థాలు అమ్మవారికి దగ్గర పెట్టి ఆ నీటిని ఆ ఆహార పదార్థాల మీద జల్లి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ ఈ విధంగా చెప్పి అమ్మవారికి నివేదన చేసిన తరువాత అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వాలి. ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయ నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారి దగ్గర తాంబూలాన్ని పెట్టి నమస్కారం చేసుకోండి, లేకపోతే అక్షతల పూలను వేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయే నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి మూడుసార్లు తిప్పి అమ్మవారికి అద్దిన తరువాత మనం అద్దుకోవాలి. మంత్రపుష్పం ఓం శ్రీ అన్నపూర్ణాదేవతాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి అని ఈ విధంగా చెప్పుకుని అమ్మవారికి మూడుసార్లు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని చేసుకోవాలి. ఇక చివరిగా క్షమా ప్రార్థన. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే మహేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం బుద్ధిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. నేను చేసిన పూజలో గాని భక్తిలో గాని క్రియలో గాని ఏదైనా గనక లోపాలు గనక ఉన్నట్లయితే నన్ను క్షమించు తల్లి అని క్షమాపణని వేడుకోవాలి.
అనయా ధ్యాహనామాన వాహనాది షోడశోపచార పూజయా శ్రీ అన్నపూర్ణాదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఏతత్ఫలం సర్వం అన్నపూర్ణాదేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. చేతిలో నీళ్లు ఉంచుకొని ఈ విధంగా చెప్పుకుని ఆ నీటిని పళ్ళెంలోకి వదలాలి. ఇక చివరిగా శ్రీ అన్నపూర్ణాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. మనం పూజ చేసినటువంటి పూలని కానీ అమ్మవారి దగ్గర వేసిన అక్షతలు కానీ తీసుకొని మన శిరస్సు పైన ఉంచుకొని మన వాళ్ళ శిరస్సు పైన వేయాలి. ఇక్కడతో అన్నపూర్ణాదేవత పూజ సంపూర్ణమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.